జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
బాగుపడుతుంది. పేదోడు లీడర్ కావాలని చెప్పి పెట్టిన పార్టీ, నీతి నిజాయితీ గల పార్టీ, డబ్బు రాజకీయం కాదు. ఖచ్చితంగా మనకి అవకాశం ఇవ్వండి, ఒకసారి గెలిపించండి.
ఇగో పవన్ కళ్యాణ్ సార్ దగ్గరుండి రాపిచ్చిండు, ఇవి వాడకి ఎట్లా అభివృద్ధి చేయాలి ఏంది అని ఇవన్నీ రాసిండు. కొంచెం దగ్గర పెట్టుకొని చదువుర్రి. ఇగో గుడి గురించి కూడా రాపిచ్చిండు, ఇగో హనుమాన్ టెంపుల్ గురించి కూడా రాపిచ్చిండు, హనుమాన్ టెంపుల్ గురించి రాపిచ్చిండు. సరే ఓటైతే నాకు వేయాలి. గిలాస గుర్తు మాది, ఫస్ట్ నంబర్ నాదే.
మొట్టమొదటిసారిగా పోటీ చేస్తున్నాం. ఇప్పుడు ఎప్పుడు కూడా పోటీ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం.
అదే అప్పుడు అక్కడ చూసినాం ఇంట్లో, అది ఎవరు అని చూస్తున్నాం మేము.
అదే
అదే అదే
కళ్యాణ్
ఏడుగురు ఉన్నారు కదా ఇలా, ఆరుగురు ఒకరు.
ఆరుగురు
పిలుస్తుండు మొన్న కొండగట్టు పవన్ కళ్యాణ్ సారే.
అని వాడు నిలబెట్టింది కూడా పవన్ కళ్యాణ్ సార్ 8వ వార్డుకు. మేము గెలిస్తే ఏమేం చేస్తామని పవన్ కళ్యాణ్ సార్ మా దగ్గరుండి రాపిచ్చిండు. ఇవన్నీ ఎవరైనా ఉంటే సరిపోయి 15 రాష్ట్రం ఇవన్నీ మేము తప్పకుండా చేసి చూపెడతాం మమ్మల్ని గెలిపించిన తర్వాత.
అమ్మ ఆ పార్టీ ఈ పార్టీ చూసిర్రు, ఒక్కసారి మా పార్టీకి కూడా చూడుర్రి.
ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలి. చాయ్ గిలాసా తప్పకుండా ఇవ్వాలమ్మా.
మరి వాళ్ళు ఏమి ఇచ్చినా అది చేయరు, కానీ మా పార్టీకి అయితే ఒక్కసారి ఒకటి వేయరు.
ఫస్ట్ టైం పోటీ చేస్తున్నాం, మొట్టమొదటిసారిగా పోటీ చేస్తున్నాం, ఇదే ఫస్ట్ టైం.
గిలాస గుర్తు మాది, ఓటు వేయాలమ్మా.
బీఆర్ఎస్ ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి,
అవన్నీ పోగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ ఏం చేసిండు, తెలంగాణలో కూడా జనసేన పార్టీ రావాలని చేసిండు. కాబట్టి మీరు ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి గెలిపియండి.
ఓటు వేయాలి, గిలాస గుర్తుకు ఓటు వేయాలమ్మా. నా పేరు కళ్యాణ్,
చూసిర్రు, ఒక్కసారి జనసేన పార్టీ గాజు గ్లాస్ మీద ఓటేయర్రమ్మ, ఒక్కసారి చూడుర్రి.
ఇది 1 నంబరు, తప్పకుండా నాకు ఓటు వేయాలి, సరేనా?
యువకుడు చేస్తాడు, పనులు చేస్తాడు, గెలిచినాక ఏం చేస్తాడు అన్నది మొత్తం చెప్పి ఇలా పెట్టిండు. ప్రతిదానికి గెలిస్తే ఏం చేస్తా అయింది అన్నది పెట్టిండు. ఇగో ఒకసారి చూడు, అన్ని పార్టీలు చూసిర్రు, ఒకసారి జనసేన పార్టీ చూసి గాజు గ్లాసు గుర్తు కోటేయరు, ఫస్ట్ నెంబరే ఉంటుంది. మొన్న పవన్ కళ్యాణ్ గుర్తు ఇది చూస్తానే ఉన్న పవన్ కళ్యాణ్ చిరంజీవి తెలుసుగా, చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ మొన్న కొండవాటికి వచ్చి 35 కోట్లు ఇచ్చిండు అంజన స్వామికి, 35 కోట్లు ఇచ్చిండు.
ఉన్నదా మీరే కానీ నన్ను వాడకు నిలబెట్టింది పవన్ కళ్యాణ్, 8వ వార్డుకు నిలబెట్టిండు.
మంచి పని అనేది చేస్తాడు పవన్ కళ్యాణ్ నిలబెట్టిండు.
గిలాస గుర్తునాది, 1 నంబర్కు తప్పకుండా ఓటు వేయాలవ్వ.
ఒక్కసారి మా పార్టీని చూడుర్రి,
హలో తుడుచుడు ఎందుకు అట్లనే ఏం కాదు, తప్పకుండా వేయాలి మరి.
కడుక్కుండా వద్దు, మనకు మన పార్టీ అట్లాంటి పార్టీ. మేము పెద్దలు మేము చిన్నోళ్ళు కాదమ్మా, మీ ఆశీర్వాదం ఉంటేనే మేము గెలుస్తాం, అర్థమైందా?
అదే గెలుస్తామా?
మీ ఆశీర్వాదం మాకు కావాలి, మీ ఆశీర్వాదం గెలుస్తాం.
పవన్ కళ్యాణ్ 35 కోట్ల 19 లక్షలు కొండగట్టుకు ఇచ్చిండు.
కొండగట్టుకు ఇచ్చిపోయిండు,
ఇంతవరకు ఏ సీఎం ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు.
ఎవరు ఇయ్యలే.
అట్లాంటి పవన్ కళ్యాణ్ మనం గెలిపించుకుంటే మనకు ఇక్కడ జనసేన పార్టీ వచ్చి అన్ని పనులు అవుతాయి మనకు.
ఇప్పుడు నేను గెలిస్తే మన వాడగట్టు కూడా మంచి అభివృద్ధి అవుతుంది, సరేనమ్మా?
పవన్ కళ్యాణ్ నిలబెట్టిండు.
తప్పకుండా పింఛన్ ఇస్తాము. ఇగో ఇగో నేను చెప్తాను ఇక్కడ.
నా కోరిక నాకు.
నేను 15 గెలిపితే వాడకడికి ఏం చేస్తా అని 15 రాసిన. ఫస్ట్ది ఏంటిదంటే ఎవరైనా చనిపోతారు కదా, వాళ్ళకు తీసుకోవాలన్న కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ మేమే చేస్తాం ఫ్రీగా. రేషన్ కార్డు ఉండదు, బియ్యం కార్డు ఉండదు కదా, ఆ బియ్యం కార్డు ఇప్పిస్తాం.
బియ్యం వచ్చి వస్తున్నాయి.
రానోళ్ళకు బియ్యం ఇప్పిస్తాము, ఇండ్లు కూడా ఇప్పిస్తాం. ఇప్పుడు ఈ మోరీలు ఉన్నాయి కదా కాలువలు, అవి ఇత్తలేరు, నెలైనా కూడా ఇత్తలేరు. మేము 2 రోజులకు ఒకసారి సాఫ్ చేపిస్తాం. ఇప్పుడు ఈ చెత్త ఇది ఉంది కదా, అట్లా ఉంచాం సిబ్బందితోటి క్లియర్గా అంటే మంచిగా చేపిస్తాం. ఇప్పుడు దోమలు ఉంటాయి కదా, రాకుండా పొగ కొట్టిపిస్తాం. ఇక్కడ ఇప్పుడు ఈ సర్కిల్ ఉంది, ఇక్కడ లైట్ లేదు, హైవేస్ 4 లైట్ లైట్ ఉండదా, అది పెట్టిస్తాం. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ ఉంది కదా, దానికి ముంగట రేకులైనా ఇవ్వైనా అవి కూడా సాయం చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు వాడకట్టుగా పెళ్ళిళ్ళైనా ఆడోళ్ళయి వాళ్ళకు మేము 3000 రూపాయలు ఇస్తాము, బట్టలు పెడతాం, మగోళ్ళకు ఆడోళ్ళకు పట్టు బట్టలు పెడతాం అన్నట్టు. కిటి అని కూడా చెప్పు, శివకు చెప్పు, అమ్మకు కూడా చెప్పు, ఒకటేమని చెప్పు, గిలాస గుర్తు. సరేనా బాబు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ది అన్న 8వ వార్డుకు ఇది ఒక్కటి నా నంబరు, తప్పకుండా ఓటేసి గెలిపేయాలి నన్ను.
జీప్ ఉంటుంది, ఉంటుంది కానీ గాజు గ్లాస్ గుర్తుకు అమ్మ మీ వాడకు ఫస్ట్ రత్తండి ఒకసారి చూడుర్రి. మీరు అన్ని పార్టీలకు చూసిర్రుగా, ఒక్కసారి జనసేన పార్టీ గాజు గ్లాస్ మీద ఒకటి పవన్ కళ్యాణ్ మొన్న కొండాటుకు చేసిండు, అంతగానో 35 కోట్లు ఇచ్చిండు కొండాటుకు. ఏ ఎమ్మెల్యేలు ఎంపీఏలు ఎవరు ఇయ్యలే, మన పవన్ కళ్యాణ్ అనేది తెచ్చి ఇచ్చిండు.
ఇప్పుడు దాన్ని ఓకే.
కంపల్సరీ ఈయన కోటేరి అభివృద్ధి అనేది జరుగుతుంది బాబు. ఒక్కసారి చూడుర్రి, ఒక్కసారి గాజు గ్లాసు ఫస్ట్ నెంబరే ఉంటుంది. ఈయన గెలిస్తే కూడా ఏం చేస్తాడు అనేది అన్నీ అది చేసిండు. వాళ్ళని చనిపోయినా అన్నీ మొత్తం ఈయననే చూసుకుంటాడు, తీసుకుపోయే వరకు ఆయన చూసుకుంటాడు. పెళ్ళైనా కూడా 3000 పార్లు ఈయననే ఇస్తారు, బట్టలు అన్నీ ఈయననే పెడతాడు పిల్లానికి మొత్తం.
నీళ్లు రాకపోయినా, నీటి కొడుతున్నా, మోరీలు ఏమన్నా లేకపోయినా
గెలిస్తే మోరీల ప్రాబ్లం ఉన్నా, సీసీ రోడ్ ప్రాబ్లం ఉన్నా, మీ పింఛన్ల ప్రాబ్లం ఉన్నా, ఏది ఉన్నా కథం గెలిచినాక మీ తలుపుకు స్టిక్కర్ వస్తుంది నెంబర్, ఆ నెంబర్కి ఫోన్ చేస్తారు, నిలుచుంటాడు, వస్తాడు.
ఫోన్ చేసి ఎక్కడున్నావు కళ్యాణ్ అనగానే వచ్చి అసి చేస్తాడు.
చేస్తా నేను.
మీ పని మనిషిలాగా చేసుడే. మీరు పోయి ఏమైంది గెలిచినాక ఇది, గెలవకముందు అదే అని అండు కాదు, ఆయన వచ్చి మీ దగ్గర నిలబడతాడు. అందరు ఇట్నే చెప్తారని మేము అందరు అట్లనే చెప్తాను కానీ చేసి చూపెడతాం బాపు. ఒక్కసారి చూడుర్రి, జనసేన పార్టీ ఇగో గాజు గ్లాసు జనసేన పార్టీ, ఓకేనా?
ఫస్ట్ నంబరు బాబు.
పవన్ కళ్యాణ్ తెలుసు కదా, టీవీలలో చూస్తారు కదా పవన్ కళ్యాణ్, ఆయన పార్టీకి ఒక్కసారి నమ్ముర్రి.
ఈ రామ్
మన కొండగట్టుకు 35 కోట్లు ఇచ్చిండు. ఇంతవరకు ఒక ఏ సీఎం ఇవ్వలేదు, ఏ ఎవరు ఇవ్వలేదు.
ఎవలియలే
ఒక పవన్ కళ్యాణ్ 35 కోట్ల 19 లక్షలు ఇచ్చి అక్కడ 100 గదుల నిర్మాణం చేయిస్తుండు. అది కూడా ఎక్కడికి వెళ్ళి తిరుపతి దేవస్థానం నుంచి వెళ్ళి తీసుకొచ్చి చేయిస్తుండు.
మీకు ఏది కావాలన్నా మేము చేసి చూపుతాం. మీరు ఆయన దగ్గర కోడ్ కాదు, ఆయన మీ దగ్గరకు వస్తాడు. ఈ నెంబర్ రాసి పెడతాం, గెలిచినాక మీ డైరెక్ట్ ఫోన్ చేస్తే ఆయన మీ దగ్గరకు వచ్చి నిల్చుంటాడు. అందరికి ఇట్లా చెప్పిపోతారు అనుకోకూరి, మీరు కంపల్సరీ చేస్తాం. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు పెట్టుకుని వచ్చినాం కాబట్టి మేము కంపల్సరీ పని చేస్తాం. మొన్న కొండగట్టుకు చేసింది మీరు మీకు తెలుసు కాబట్టి, అది ఒక్కటి తెలుసు కాబట్టి చెప్తాను. అది మన దగ్గర జరిగింది అది ఒక్కటి. డిస్టిక్ చేసిండు, బాగా చేసిండు పవన్ కళ్యాణ్ అంటేనే బాగా చేసిండు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే చేయలే, మన ఎంపీ చేయలే, మన సీఎం కూడా 1 లక్ష రూపాయలు చేయలే అక్క కొండగట్టుకు. పవన్ కళ్యాణ్ అంటేనే 35 కోట్లు ఇచ్చిండు ఆయన, 35 కోట్లు ఇచ్చిండు. ఇంకా కూడా చేస్తాడు, మంచి పనులు జరుగుతాయి. ఒక్కసారి కళ్యాణ్ కోటేసి ఒక్కసారి చూడుర్రి, మీరు ఇవ్వలేమి ఇచ్చినా అది చేసుకోకూరి అని ఒక్కసారి చూడుర్రి.
అక్క చూడు,
అన్ని పార్టీలో చూసిర్రి, ఒక్క పార్టీకి చూడుర్రి ఒకసారి.
గరీబోళ్ళు బాగుపడాలని పెట్టిన పార్టీ.
అక్క జర చూడు, ఫస్ట్ నంబర్ మాది గిలాస గుర్తు. గిలాస గుర్తు పవన్ కళ్యాణ్ గారిది.
ఫోన్
నాకు వాట్సాప్ నేను చెప్తా.
అన్న దగ్గర ఉంది ఫోన్ ఇక, మంచి ఫోన్.
ఏ శుక్రవారం నాడు నేను వస్తా, పక్కా వస్తా.
నాది ఫోన్ కెమెరా వలిగింది.
పెట్టు.
అమ్మ ఒక్కసారి చూడు, పవన్ కళ్యాణ్ గాజు గ్లాస్ గుర్తు.
సంజీవ్ ఒకటి ఫోటో దిద్దాం.
మీరు ఆ పార్టీకి ఈ పార్టీకి వేసిరని ఒక్కసారి గాజు గ్లాస్ గుర్తు కోటేది పవన్ కళ్యాణ్ గుర్తు.
ఒకటి నంబర్లు వచ్చింది నాది, ఒకటి నంబరు. తప్పకుండా నాకైతే ఓటు వేయాలి. నేను గెలిస్తే ఏమేం చేస్తా అని చెప్పి ఇలా మొత్తం రాసి ఇచ్చిన, అవి తప్పకుండా మేము చేస్తాం. పవన్ కళ్యాణ్ గారి గుర్తు, గిలాస గుర్తు.
మారవలేదు.
ఓటు అయితే
అక్కడైనా ఇక్కడ ఏం చేస్తారు కాదమ్మా. ఇప్పుడు కొన్నాటికి 35 కోట్లు ఇచ్చిండు, అక్కడైనా ఇక్కడికి వచ్చి 35 కోట్లు ఇచ్చిండు. మన ఎమ్మెల్యేలే, మన ఎంపీఏలే, మన సీఎంఏలే, ఎవరు ఇయ్యలే.
కేసీఆర్ కూడా ఇవ్వలే, రేవంత్ రెడ్డి కూడా ఇవ్వలే. ఆయన వచ్చి ఇచ్చిపోయిండు.
అక్కడైనా ఇక్కడికి వచ్చి కొండగట్టుకు 35 కోట్లు ఇచ్చిండు. పని అనేది కంపల్సరీ జరుగుతుందమ్మా. మీరు ఒక్కసారి చూడురు, గాజు గ్లాస్ గుర్తు కోటేరి ఒక్కసారి చూడురు మమ్మల్ని, పని అనేది జరుగుతుంది.
ఓటు వేయరు
ఆ పార్టీకి వేసి ఈ పార్టీకి వేసి మా పార్టీకి ఒక్కసారి వేయరు, ఒక్కసారి వేసి చూడు. వాళ్ళు ఏం చేసినా మీరు అజ్జే కాదనుకురు, కానీ మాదైతే ఒక్కసారి చూడురమ్మా, దయచేసి ఒక్కసారి చూడుర్రి.
మాకు
పవన్ కళ్యాణ్ ఎన్ని పనులు చేస్తారు మీరు టీవీలలో కూడా చూస్తాను. ఆయనే పొద్దునే చెప్తే సాయంత్రం వరకు పని అయిపోతుంది, అది కూడా ఇక్కడికి వస్తుంది. మీరు ఒక్కసారి చూడురమ్మా, గాజు గ్లాస్ గుర్తు 35 కోట్లు ఇచ్చిండు కొండగట్టుకు అంజన స్వామికి గుడి కోసం 35 కోట్లు ఇచ్చిండు. ఆయన పార్టీ ఆయన ముందు తీసుకుని మేము వచ్చినాం. గిలాస గుర్తు కొట్టేయాలి, ఫస్ట్ నెంబరే ఉంటుంది. నీకు పింఛన్ అయినా ఏదైనా ఏది రాకున్నా ఆయన అడగాలి, ఏమైంది పిల్ల ఏమైంది ఏం బాగా మాట్లాడుతూ వచ్చాను అడగాలి.
ఫస్ట్ నంబరే.
ఆయన కంపల్సరీ మన చొప్పాండే
నేను నేనే నిలబడతానా? ఇక పవన్ నన్ను చూసే కూడా పవన్ కళ్యాణ్ చూసే. పవన్ కళ్యాణ్ అయితే తెలుసు కదా, సినిమాలలో చేస్తాడు, ఆయనదే పార్టీ.
మొన్న కొండగట్టుకు వచ్చిండు.
ప్రదీప్ లేడా ఇంట్లో? ఎటు పోయిండు?
ఓ అమ్మ ఛాయ్ దాయ గిలాస, ఛాయ్ దాయ గిలాస గుర్తు కోటే ఫస్ట్ నెంబరే ఉంటుంది. దయచేసి కొంచెం చూడు, నీకు ఏదైనా చేస్తాడు, నీకు పించినా పించినా ఏదైనా చూస్తాడు. ఆయన నీ దగ్గరకు వస్తాడు, నువ్వు ఆయన దగ్గర కోడు కాదు నడుచుకుంటా. ఏయ్ నడు అంటే ఆయన వస్తాడు, నిలబడతాడు, అమ్మ ఏం కావాలని అడుగుతాడు. అర్థమైందా? ఒక్కసారి చూడు, నువ్వు ఎవరు ఏమి ఇచ్చినా తీసుకో అర్థం నాకు, కానీ ఈయనకు ఒకటి చెప్తానా, ప్రతిసారి అందరికి ఇట్లా వచ్చి ఇట్లా చెప్తారా, మీరు ఏం చెప్తారా అనుకోకు. మేము చేసి చూపెడతాం, మా తోట అయింది మేము చేసి చూపెడతాం అమ్మ. చూడు ఇప్పుడు ఇచ్చుడు కాదు, ఇప్పుడు చూడు ఒకసారి, ఒక్కసారి గిలాస గుర్తు కోటయి, చాయ్ గిలాస గుర్తు కోటయి, నీకు ఏదైతే చూడు ఒకసారి అంతే నువ్వు, ఓకేనా
చూడు మోరు ఎట్లున్నదో. నేను ప్రతిరోజు సాఫ్ చేపిస్తా తప్పకుండా. నాకైతే ఓటు వేయాలవా. నాది ఒకటి నంబరే. ఇప్పుడు మన పేపర్ ఇస్తారు కదా, నాది ఒకటి నంబర్ ఫస్ట్ ఉంటుంది.
ఫస్ట్ నెంబర్ ఒకటి
నా పేరు గిలాస గుర్తు, గిలాస గుర్తు ఫస్ట్ ఉంటుంది.
మొన్న పవన్ కళ్యాణ్
నాకైతే ఓటు తప్పకుండా వేయాలి.
అమ్మ, పవన్ కళ్యాణ్ 35 కోట్లు ఇచ్చిండు కొండగట్టుకి.
కొండగట్టుకు వచ్చిండు.
ఇంతవరకు ఎవరైనా ఇచ్చిరా? ఓ ఎమ్మెల్యేలే, ఓ సీఎంఏలే.
ఇప్పుడు నన్ను నిలబెట్టింది కూడా పవన్ కళ్యాణ్. ఇక్కడ ఈ వాడకు పవన్ కళ్యాణ్ నన్ను నిలబెట్టిండు. తప్పకుండా నాకు ఒక్కసారి ఓటు ఇచ్చి మీరు ఓటు వేయాలి ఇక నాకు గెలిపించుకోవాలి. మీరు గెలిపితే ఈ మోరీలైనా ఇవైనా పింఛన్లైనా ఇవైనా తెప్పిస్తారు.
అమ్మ? ఆ పార్టీకి వేసి ఈ పార్టీకి ఒక్కసారి మాకు చూడు, వాళ్ళు ఏమి ఇచ్చినా ఏం చెప్పినా చెప్పురు చేయరు, కానీ ఒక్కసారి ఈయన కోటేరి అభివృద్ధి అనేది చూపెడతాడు.
మాకు చూడు ఆ పవన్ కళ్యాణ్ అంటే మీకు తెలిసే ఉంటుంది ఎట్లుంటుంది ఏంది.
పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉండి అక్కడికి వెళ్ళి డిప్యూటీ సీఎం అయ్యి ఇక్కడ మనం డెవలప్మెంట్ చేద్దామని డబ్బులు లేని వాళ్ళను చూసి
ఇక్కడ నుండి ఇక్కడ చేస్తాడు, తెలంగాణ చేస్తాడు, అది చేస్తాడు.
నిలబెట్టిండు.
చేస్తుండు.
తప్పకుండా ఓటు వేయాలమ్మా నాకు తప్పకుండా.
ఒక్కసారి చూడు రక్క, గాజు గ్లాసు ఫస్ట్ నెంబరే.
ఫస్ట్ నెంబరే మాది ఫస్టే. ఇగో ఇంకోటి ఏంటంటే మేము గెలిచిన తర్వాత ఏం చేస్తామని మొత్తం రాసినాం. చనిపోయిన వాళ్ళకు ఉచితంగా ఇప్పుడు కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ మేమే చేస్తాం. ఇక్కడ అంటే పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి, ఆడబిడ్డలకు 3000 రూపాయలు ఇస్తాము.
ఈ వార్డులో
మొగోళ్ళ కాడలకు బట్టలు కూడా పెడతాం, పట్టు బట్టలు కూడా మేము పెడతాం అన్నట్టు. ఇది మేము ఏమేం చేస్తామని మొత్తం రాసినాం. గెలిచిన తర్వాత ఎవరైనా ఉంటే ఈ మోరీలైనా ఏవైనా వీధి దీపాలైనా అన్నీ.
నీళ్ళ ప్రాబ్లం, త్రాగునీళ్ళ ప్రాబ్లం ఉన్నా కానీ ఏమున్నా కానీ ఫోన్ చేస్తే అవన్నీ సకాలంలో చేసుకుంటారు.
ఇప్పుడు మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, ఇక్కడ వాడకట్టుకు ఒక డబ్బు ఉంటుంది, ఆ డబ్బాలో మీరు ఒక ఉత్తరం ఎత్తే అది సాల్వ్ అయిపోతుంది మీ ప్రాబ్లం అనేది. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోతుంది అది. నా గుర్తు గ్లాసు, మన సీరియల్ నెంబర్ 1 ఫస్ట్ వచ్చింది.
గ్లాసా? అరే ఫస్ట్ వచ్చింది.
నేను గెలిచిన అనుకో, నేనేమేమి అభివృద్ధి చేస్తా అని చెప్పేసి ఈ లిస్టులో రాసిన. నేను ఒకటి చెప్తా, అర్హులైన వారికి దహన సంస్కారాలు ఉచితంగా చేస్తాం జనసేన పార్టీ మీద.
ఓకే, మంచిది.
మళ్ళా వార్డు పరిధిలో ఆడబిడ్డ పెళ్లి జరుగుతాయి కదా, 3000 రూపాయలు అండ్ పట్టు వస్త్రాలు మేము కానుకగా ఇస్తాం.
ఓకే,
అంతేకాకుండా అర్హులైన వారికి ఇండ్లు, పింఛన్లు అవన్నీ ఇప్పిస్తాం.
అవును,
ఇగో ఇది మా మేనిఫెస్టో అది, సరేనా?
సరే సరే,
ఇది ఒకటి 3 జర వెయ్యాలి ఓటు.
thank you, congratulations. ఒక పని చేయి, నువ్వు మాటకు చెప్పు.
Thank చెప్తా
చెప్పు. నేను నా కోరిక ఒకటే ఏమడుగుతున్నాను తెలుసా, నేను వాళ్ళకు కూడా చెప్తా, మాకు వినాయకునికి పైసలు దాంట్లో మా యూనియన్కి మొత్తాన్ని బస్ దేవునికి చెప్పచ్చు.
తప్పకుండా, తప్పకుండా తప్పకుండా ఇస్తా, తప్పకుండా దేవునికి ఇస్తా, తప్పకుండా ఇస్తా, తప్పకుండా ఇస్తా.
అంటే వినాయకుని కొనిచ్చుడు కాదు, సామాన్య ఏదైనా కొనియాలి.
ఏ మీ అక్కడ ఏది కావాలంటే కొనిస్తా, తప్పకుండా కొనిస్తా.
ఓకే, నేను చెప్తాను.
Thank you.
దేవుని కోసం. ఇప్పుడు భూమి నడిచినప్పుడు మాకు రేకులు ఇచ్చిండు, ఆర్ఎన్ శేఖర్ సలహా ఇచ్చిండు, ఈ రాజన్న రాజు బాక్స్ కూడా ఇచ్చిండు.
ఓకే, నేను కూడా ఇస్తా. ఓకే ఓకే, అండలు కావాలి కదా, కొనిస్తా.
ఇప్పుడు మాకు గంజులో బింజులో కావాలి. మా వాళ్ళ
50 కిలోలు 100 కిలో ఏది కావాలంటే నేను అది కొనిస్తా.
బస్ గెలిచి చెప్పాలి, నేను కూడా పిల్లలకి చెప్తాను.
నాకైతే ఓటు తప్పకుండా వేయాలి, సరేనా? తప్పకుండా చెప్పండి, అత్తనే.